హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మీరు చూసే Mavuri pillagadu channel ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో అయితే మన పీజియన్స్ గురించి, మన కోడి పిల్లల గురించి అయితే టాపిక్ అయితే ఈరోజు తీసుకురాబోతున్నాను అనమాట. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూసేయండి. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈరోజు వీడియో అయితే మన కోడి పిల్లలు అయితే చాలా వరకు అయితే ఒక లైన్లో అయితే పడిపోయాయి అనమాట. ఈ నెలాఖరు లోపల అయితే అన్నీ వచ్చేస్తాయి మన కోడి పిల్లలు అయితేను. తర్వాత వచ్చేసి మన పీజియన్స్ కూడా గుడ్లు పెట్టేసి అవి కూడా పిల్లలు స్టార్ట్ చేసాయి అనమాట. వాటికి కూడా త్వరలో గూళ్ళు అయితే కట్టాలా. ఆ వీడియో అయితే కూడా మీకు కూడా ఒకసారి అయితే చూపిస్తాను అనమాట. గూళ్ళు అయితేను ప్రస్తుతానికి మన దగ్గర ఉండే పిజియన్స్ అయితే ఇప్పుడు దాకా అయితే టైమింగ్ అయితే చేసి ఊరికి అట్లాగా బియ్యం అయితే చల్లా అనమాట వాటి కోసం అయితేను. వాటి కోసం బియ్యం అయితే చల్లిన తర్వాత ఇప్పుడైతే ఇవైతే కిందకైతే వచ్చి వాళ్ళు తింటున్నాయి అనమాట. వాటితో పాటు మన కోడి పిల్లలు కూడా ఒక రెండు అయితే తింటున్నాయి. ఇప్పుడు దాకైతే అవి కూడా మన చుట్టూ ఉండి తినేసి అవి అయితే వెళ్ళిపోయాయి అనమాట మళ్ళీ మేతకి. ఒకసారి అయితే చూద్దాము ఈ పీజియన్స్ గురించి అయితేను. ఇది ఫ్రెండ్స్ మన దగ్గర ఉండే పీజియన్స్ అయితేను ఇవి అనమాట. మన దగ్గర ఉండే పీజియన్ ఇవి అయితే మనకి ఎడపిల్లలు అనమాట. ఇవి అయితే ఇంకా గుడ్లకి అయితే క్రాసింగ్ అయితే జరగలేదు ఇవి అనమాట. ఇవి అయితే ఎడపిల్లలు ఇప్పుడు దాకా అయితే టైమింగ్ అయితే చేసాయి అనమాట. ఇప్పుడైతేను ఇవి వచ్చేసి మన పిల్లలు అనమాట. ఇదన్నమాట. ఇవి అయితే మన దగ్గర ఎడపిల్లలు అనమాట. రెండు పుంజు పిల్లలేను, ఇది కానీ అది కానీ. ఇదైతే రెండు పుంజు పిల్లలు అనమాట మన దగ్గర. అయితే మంచి లైన్లో అయితే పడ్డాయి. ఇవైతేను మన దగ్గర ఉండేవి. ఇదైతే పెట్ట అనమాట. దీని కింద గుడ్లు వేస్తే అన్నీ అయితే మురిగిపోయాయి, అందువల్ల అయితే తీసేసాను గుడ్లు. మన కోళ్ళు అయితే అక్కడైతే వదులున్నాయి, బోన్లోంచి అయితే వదిలాను కోళ్ళని. అవి అయితే అక్కడ మట్లు అయితే బోరుతున్నాయి అనమాట మన అయితేను. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మన దగ్గర ఉండే ఇవి అన్నమాట. ఇవి అయితే మన పెద్ద పీజియన్స్ అనమాట. ఈతను మన దగ్గర ఉండే పెద్ద అయితే పీజియన్స్ ఉంటాయి. ఈ రెండు అయితే క్రాసింగ్ జరుగుతున్నాయి. ఈ రెండు అయితేను ఇదైతే పిల్ల అయితే కనేసింది అనమాట. చూద్దాం ఒకసారి ఫ్రెండ్స్. గూడైతే కట్టాలి. మన కుర్రోడైతే గూడు గురించి ఇంకా పట్టించుకోలేదు. అనమాట. అదైతే పిల్ల ఫ్రెండ్స్. అదైతే ఇప్పుడైతే ఇంకా గూట్లోంచి అయితే దిగలేదనమాట. అది అయితే మళ్ళీ గుడ్లు అయితే పెట్టేసింది. ఇదైతే మొగది ఎగ్స్ అయితే పెట్టుంది. ఆడదైతే పెట్టి అది బయటకైతే వెళ్ళిందనమాట. ఇదైతే మొగది గుడ్ల మీదే పనుకొని ఉంది. ఈ ఫ్రెండ్స్ మన దగ్గర ఉండే పీజియన్స్ అయితే ఇదైతే హోమర్ అనమాట. మన అన్నీ అయితే ఇప్పుడైతే టైమింగ్ చేసి ఇప్పుడే కిందకైతే దిగాయి అనమాట. టైం అయితే 4:30 అయితే అవుతుందన్నమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, దీని పిల్ల అనమాట ఉండేది, దాని పిల్ల అనమాట ఉండేది. ఇవి వచ్చేసి మనవి అనమాట. ఇవి వచ్చి అన్ని పెద్ద పావురాలు ఇవి, చిన్న పావురాలు అయితే కాదు. చిన్న పావురాలు అయితే ఇందాక దిగినవి, అవి అయితే తినేసి మళ్ళీ టైమింగ్ అయితే వెళ్ళిపోయినాయి అనమాట. అవి అయితే తిరుగుతూ ఉన్నాయి. ఎండ రేవు వల్ల సరిగా ఆపట్టలేదు వీడియో తీపిద్దాం అంటేను. ఇది ఫ్రెండ్స్ మన దగ్గర ఉండే పీజియన్స్ కానీ కోళ్ళు కానీ. ఇంకా కొన్ని కోళ్ళు అయితే ఉన్నాయి. గూళ్ళు కట్టిన తర్వాత అయితే అవి అయితే తేవాలా, తెచ్చిన తర్వాత అవి అయితే వీడియో అయితే చేస్తాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరీ మరీ కొత్త కొత్త వీడియోలతో అయితే నేను ముందుకైతే వస్తూనే ఉంటాను. మన ఛానల్ ఫస్ట్గా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూనే ఉంటుంది. అందరికీ ఆల్ బాయ్ బాయ్.